ప్రబోధ 3. నేటి విద్యా విధానం అతి వ్యయముతో నైతిక శిక్షణ విస్మరించి ఉన్నది. ప్రాచీన గురుకులములో నైతిక శిక్షణతో పాటు ఆధ్యాత్మిక ధార్మిక శిక్షణ నేర్పడివారు. విద్యార్థులతో వినయము, ఇంద్రియ నిగ్రహము, సచ్చీలము, మర్యాద ఆనాటి తర్ఫీదు. నేడు ఆ సద్గుణములు కాన్పించవు. ఇంద్రియ నిగ్రహం అంటే ఏమో తెలియదు. బాల్యము నుండే స్వేచ్ఛా విహారమును, ఇంద్రియలోలత్వము, భౌతికవాదము. అందువలననే కళాశాలలు చూస్తే భయమేస్తుంది. కలకత్తా ఆరోగ్య శాఖాధికారి కలకత్తా విశ్వవిద్యాలయంలో 100కి 80% అనగా 80% పిల్లల ఆరోగ్యము దిగజారిపోతుందని నిర్ణయించాను. బొంబాయి, కరాచీ ప్రాంతాలలో విద్యార్థుల ఆరోగ్యము 100కి 90 వంతులు అనగా 90% క్షీణించుచున్నదని తెలిపిరి. దీనికి కారణమేమి? ఇంద్రియలోలురు కావడమే. మితిమీరిన స్వేచ్ఛా సంచారము దుర్గుణముల సారమే. ఇవి విద్య యొక్క ఫలితముల, అవిద్య యొక్క ఆస్తిపాస్తుల పాఠకులే నిర్ణయించవచ్చును. అధ్యాపకులు తమ తమ పాత్రను, బాధ్యతలను గుర్తించాలి. అమాయకులైన పిల్లల మనోదేహ ఆరోగ్యములు కాపాడుటలో అధ్యాపకుల బాధ్యత ఎంతైనా కలదు. ప్రతి ప్రాణి చూచుతున్నాడు, కానీ ఒక్కొక్కడు ఒక్కొక్క విధముగా చూస్తున్నాడు. ఒకే వస్తువును 10 మంది 10 భావాలతో చూచుతున్నారు. ఒక వ్యక్తిని కుమారుడు చూచి తండ్రి అని భావించుచున్నాడు. భార్య చూచి తన భర్తగా భావించుచున్నది. తన తండ్రి చూచి కొడుకు అని భావిస్తున్నాడు. మిత్రులు చూచి తమ ప్రియ స్నేహితుడని తలుస్తున్నారు. ఒకే వ్యక్తి కదా, అందరికీ ఒకే విధముగా ఎందుకు గోచరించడు? వారి దృష్టి వేరు, భావము వేరు. బ్రహ్మంగారి మఠంలో గురువుగారు తాంబూలం వేసుకుంటూ, ఒరే శిష్య, లోకమెట్లుందిరా అని ప్రశ్నించారు. శిష్యుడు, గురూజీగారు ఎవరి లోకం వారిదే అన్నారు. అందుకు ఒకే ప్రపంచంలో ఉండియు ఒక్కొక్కడు ఒక్కొక్క లోకంలో ఉన్నాడు. ఇది వారి మనోభావం కదా. అందుకే శంకరుల వారు దృష్టి జ్ఞానమయం చేసుకుంటే సృష్టి బ్రహ్మమయం అవుతుంది అని అన్నారు.
ఈనాడు విద్యా విధానము ధనమే ధర్మం, ధనమే కర్మము, ధనమే శ్రేష్ఠ పదం. ఒక చిన్న కథ. శ్రీమన్నారాయణుడు 16 కళలు కలవాడు అయినను అతను పరోక్ష సత్తాత్మకుడు. కాని ప్రత్యక్ష నారాయణుడు 16 అణాలు అనే ప్రత్యక్ష కళలు కలవాడు. ఈ రూపాయి అను భగవానునకు 16 అణాలు, 16 కళలు. రూపాయి ప్రత్యక్ష నారాయణుడు. జనులు ద్రవ్యనారాయణుని ఉపాసించుటకు అలవాటు పడినప్పటి నుండి నిజమగు నారాయణుడు దూరమాయెను. అతని విలువ తెలుసుకొనుటకు ఎవరునూ ప్రయత్నించలేదు. ఒకనాడు సంభాషణ సందర్భముగా లక్ష్మీనారాయణునితో, నాథా, జగమంతా నన్నే భజించుతున్నారు, కాని నిన్ను ఏ నూటికొక్కరు కోటికొక్కరైనను భజించుటలేదు అని వేళాకోళంలాడాను. అంత నారాయణుడు, లక్ష్మి, నన్ను కూడా భజించుతున్నారు, నీవు గుర్తించుటలేదు అని తాను కూడా వేళాకోళంలాడాను. అంత లక్ష్మి, నాథా, యథార్థము తెలుసుకొనిన మంచిది, రండి, ఇరువురు లోకంలో ప్రవేశించి నిర్ణయించుకుందామని తెలిపాను. నారాయణుడు కూడా అందుకు అంగీకరించాను. నారాయణుడు పెద్ద పండిత వేషము దాల్చి చేతికి కంకణాలు, మెడకు రుద్రాక్షలు, నుదుటికి విభూది పట్టెలు పెట్టి గొప్ప విద్యావంతుని వలె జగత్తులో ప్రవేశించెను. గ్రామ గ్రామంలో నూతన అద్భుత ప్రసంగాలు ప్రారంభించెను. అతని తేజోపుంజములు ప్రజలను ఉన్మత్తులుగా చేసి అతని పాండిత్యము శ్రవణానందముగా గ్రోలి వేలకు వేలు ప్రజలు చేరుచూ వచ్చిరి. బ్రాహ్మణులు తమ తమ అగ్రహారములకు ఆహ్వానించి అనేక విధముల అతనిని గౌరవించి విందులు జరుపుతూ వచ్చిరి. ఇది ఇట్లు జరుగుచుండగా లక్ష్మి మహాయోగిని వేషమును ధరించి ఆమె కూడాను అనేక విధములైన ఆత్మ ప్రబోధలు చేయుచూ గ్రామముల సంచారము జరుపుతూ పోయెను. ఆమె అద్భుత ప్రసంగములను విన్న స్త్రీలు తండోపదండములుగా చేరుతూ వచ్చిరి. ఆమెను ప్రతి స్త్రీ తమ గృహమునకు విందుకు దయచేయమని అనేక విధములుగా ప్రార్థించుతూ వచ్చిరి. అయితే ఆ యోగిని తాను ఇతరులు ఉపయోగించిన పాత్రలలో తను భుజింపననియు, తనకు అదొక నియమమున్నదనియు, ప్రతి ఆహ్వానము చేసిన ఇంటికి నేను భుజించు పాత్రలు నా వెంటనే తెచ్చుకుందుననియు తెలుపుతూ వచ్చెను. సరి ఏ విధముగా గురుదేవత మా ఇంటికి దయచేసినా చాలని ప్రతి స్త్రీ ఆహ్వానించుతూ వచ్చిరి. ఆ విధముగా ఒక్కొక్కరి ఇంటికి భోజనానికి వెళ్లడం, ఒక సంచిలో నుండి బంగారు తట్ట, బంగారు లోట, గిన్నెలు తీసి పెట్టుకోవడం, అందులో భుజించడం, తిరిగి ఆ తట్ట లోట ఇంటి వారికే విడిచిపోవడం, ఈ విధంగా చేయగా ఇది చూచి ప్రతి ఇంటి వారు అమ్మవారిని ఆహ్వానించుట ప్రారంభించారు. ఈ వార్త అక్కడా ఇక్కడ ప్రాకి పండితుడు ఉన్న అగ్రహారమును కూడా తెలిసి ఆ అగ్రహారము వారు కూడా ఆ యోగిని భోజనానికి ఆహ్వానించారు. అంతా యోగిని, అయ్యలారా, నేను మీ అగ్రహారానికి రావాలంటే మీ అగ్రహారంలో దీనికి పూర్వమే ఉన్న ఆ పండితుని మీ అగ్రహారము నుండి తరిమివేసినా నే వత్తును, లేకున్నా నేను మీ అగ్రహారమున అడుగుపెట్టను అని నిర్దాక్షిణ్యంగా తెలిపెను. కడకు బంగారుపై గల భ్రాంతితో ఎంత గౌరవించి పూజించుచున్న ఆ పండితుని బలవంతముగా ఆ అగ్రహారము నుండి పంపివేసిరి. అప్పుడు యోగిని ఆ అగ్రహారము ప్రవేశించి ఉపన్యసించి విందులు భుజించి బంగారు పాత్రలు ఆయా గృహముల వారికే ఇచ్చుచూ ఈ విధముగా పండితుడు పోయిన అగ్రహారమునకు యోగిని కూడా వెళ్లడం, ఆ పండితుని తరమగొట్టించడం, తను విందులు భుజింపడం జరుగుతూ వచ్చెను. ఇక భరింపలేక పండితుడు తన వేషమును విసర్జించి నారాయణుడై అంతర్ధానమయ్యను. ఇది గుర్తించి యోగిని కూడా తన రూపము త్యజించి స్వస్వరూపము ధరించి నారాయణుని చేరాను. మాటల సందర్భమున, ఏమండి, లోకంలో ఎవరిని అధికంగా ఆరాధిస్తున్నారు, గౌరవిస్తున్నారు మీరు గుర్తించితిరా అని ప్రశ్నించాను. అంత నారాయణుడు చిరునవ్వు నవ్వి నీ మాటే సత్యమని పలికాను. అటులనే ఈనాడు విద్య కూడా ధనమునకు అమ్ముకుంటూ ధనమునకై విద్యావంతులు స్వదేశమును విడిచి పరదేశముల వెంట భిక్షమెత్తుతున్నారంటే ఇది సరి అయిన విద్యయా?